హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మీకు టైలరింగ్ వచ్చి చేయడానికి బద్ధకంగా ఉందా, చేయలేకపోతున్నారా, లేజినెస్ లేజీగా ఉంటుందా, ఇంట్లో పనితోనే సరిపోతుందా? అయితే నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే మీకు చెప్తాను చూడండి. ఇవి పాటించి మీరు మార్పులు చేర్పులు చేసుకుంటూ కుట్టారంటే ఖచ్చితంగా మీది మీకు ఇదొక అలవాటు అయిపోతుంది అనమాట. ఇంట్లో పనితోనే టైం వేస్ట్ చేసుకోకుండా మీకంటూ ఒక రూపాయి సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. నాకున్న అనుభవంతో చెప్తున్నాను అనమాట. నేను నాకున్న టైలరింగ్ అనుభవంతో చెప్తున్నాను. ఊరికే చెప్పిన మాటలు అయితే వీడియో కోసం కాదండి, రియల్గా మీరు ఇలా చేశారంటే ఖచ్చితంగా మీ వెనుక సక్సెస్ అనేది వస్తుందన్నమాట. చూడండి, చాలామంది సిస్టర్స్కి ఏంటంటే టైలరింగ్ వచ్చి కూడా చేయలేకపోతూ ఉంటారనమాట. ఏంటంటే కొంచెం ఇంట్లో వర్క్ ఎక్కువైపోయి అలసిపోయి కొంతమంది ఊరుకుంటే, కొంతమందికి నాకు రాదు నేను కుట్టలేనని భయంతో కొంతమంది ఊరుకుంటారనమాట. అలా కొంతమందికి ఇంకా లేజినెస్, చేయలేరు ఇంకా అంతే. ఏ పని లేకపోయినా కూడా చేద్దాంలే, మెల్లగా చేద్దాంలే, కుడదాంలే అన్నట్టుగా ఉంటారనమాట. అలా కాదు, మీరు ఒకటి పెట్టుకోండి ఫస్ట్. ఏంటంటే ఇంట్లో పని ఇంట్లో పని ఎలా చేస్తాం, పద్ధతిగా చేసుకుంటాం. మార్నింగ్ లేస్తే వంట పని, ఇంటి పని మొత్తం కంప్లీట్ చేసేసుకొని మధ్యాహ్నం టైంలో ఖాళీగా చాలామంది ఉంటారు. ఇంటి పని రోజంతా ఏం చేయం కదా, ఇంట్లో పని రోజంతా చేసినా కనిపిస్తూనే ఉంటుందండి. కొన్ని కొన్ని తగ్గించుకోవాలి, ఇంట్లో పనులు కొన్ని తగ్గించుకొని మన వర్క్ మనకి ఇష్టం ఉన్న వర్క్ను పెంచుకోవాలన్నమాట. టైలరింగ్ అనేది ఇష్టం ఉంటేనే నేర్చుకోవాలి. ఇష్టం లేకుండా అమ్మ చెప్పింది, నాన్న చెప్పాడు, అక్క చెప్పింది అని చెప్పి నేర్చుకోకండి. మీకు ఇంట్రెస్ట్ ఉండాలి, మీకు ఫ్యాషన్ ఉండాలి, చెయ్యాలని ఇంట్రెస్ట్ మీకుంటే వస్తుంది. అలా నేర్చుకొని కూడా వచ్చి కూడా కుట్టలేని వాళ్ళకు నేను చెప్తున్నాను ఈరోజు. మీరేం చేయాలంటే ఫస్ట్ వచ్చేసి ఎక్కువ బ్లౌజులు కుట్టకపోయినా మీది మీరు కుట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, మీది మీరు కుట్టుకుంటారు కదా, మీది మీరు కుట్టుకుంటూనే మనం రోజు ఏమి కొనుక్కోము, రోజు ఏమి కుట్టుకోము కాబట్టి మీ బ్లౌజు మీరు తీసుకొని కుట్టుకుంటూనే మీ ఇంటి పక్కన వాళ్ళు ఎవరైనా మీరు కుడతారు కదా కుట్టివ్వండి అని అడిగినప్పుడు తక్కువ బ్లౌజెస్ తీసుకోండి. స్టార్టింగ్లో ఎక్కువ ఎక్కువ తీసుకొని టెన్షన్ పడే కంటే రోజుకి ఒక రెండు లేదా ఒకటి, అది కూడా కుట్టలేరా అండి, ఒక్క బ్లౌజ్ కుట్టగలుగుతారు. ఫస్ట్ ఏం చేయాలంటే ఇంటి పని కంప్లీట్ కాగానే కట్ చేసి పెట్టుకోండి, లేదంటే ముందు రోజు నైట్ కటింగ్ చేసేసి పెట్టుకోండి. పని అయిపోగానే బ్లౌజ్ కుట్టండి. చాలా మంది నేను చెప్పేది వింటూ ఉంటానన్నమాట. మీరు ఎన్ని నన్ను అడుగుతూ ఉంటారనమాట, మీరు ఎన్ని కుడతారు రోజుకి, ఎన్ని బ్లౌజెస్ కుడతారు, ఇలా నేనైతే ఎన్నే కుడతాను, వేరే టైలర్స్ తోటి టైలర్స్ ఉంటారు కదా, అలా అడుగుతూ ఉంటారు కదా. కొంతమంది ఏంటంటే ఇంట్లో కుట్టే వాళ్ళు కూడా నేను కుట్టలేనండి, నాకు రోజంతా ఒకటే అవుతుంది, కుట్టలేకపోతున్నానని చెప్తూ ఉంటారనమాట. ఎందుకు అవుతుంది? కట్ చేసిన బ్లౌజ్ ఏం చేస్తారు మీరు, మిషన్ మీద పెట్టేసి ఒక స్టిచ్ వేస్తారు, పక్కకు వెళ్తారు, ఇంకొక స్టిచ్ వేస్తారు, లేచి ఇంకో పనికి వెళ్తారు. అలా కాదు, ఒక బ్లౌజ్ కుట్టడానికి పెట్టుకుంటే మొత్తం పూర్తయ్యే వరకు స్టిచ్ చేయండి. పూర్తయ్యే వరకు స్టిచ్ చేసి లేవండి, అప్పుడు మీకు ఇంట్రెస్ట్ పెరుగుతుంది. సగం సగం కుట్టేసి పక్కన పెట్టేసి మాత్రం లేవకండి, పూర్తిగా కుట్టేయండి. ఫస్ట్ స్టార్టింగ్లో రోజుకి ఒక రెండు బ్లౌజులు కుట్టాలి అని టార్గెట్ పెట్టుకోండి. నెక్స్ట్ తర్వాత తర్వాత మీరే మూడు బ్లౌజులు కుడతారు. తర్వాత తర్వాత కెపాసిటీ పెరుగుతుంది కానీ తగ్గదు. అంటే ఎంత కుడతాం, ఎంత కుట్టగలం అనే కెపాసిటీ పెరుగుతుందన్నమాట. స్టార్టింగ్లోనే ఇంకా వస్తుంది కదా వర్క్ అని చెప్పేసి ఎక్కువ తీసుకొని ఎక్కువ ఎక్కువ పట్టుకొని కుట్టకుండా లేజీగా ఉండడం కంటే తక్కువ వర్క్ తీసుకోండి, వర్క్ తక్కువగా ఒప్పుకోండి, టైం ఎక్కువగా అడగండి కస్టమర్ దగ్గర. ఎవరైనా కస్టమర్ ఇచ్చినా కూడా మీరు కొంచెం టైం ఎక్కువగా తీసుకోండి. అర్జెంట్ బ్లౌజులు కాకుండా ఒక వారం టైం ఉన్నాయి, ఒక నాలుగు రోజులు టైం ఉన్నాయి, అలా తీసుకొని టైం ఎక్కువగా అడిగి నీట్ ఫినిషింగ్తో రోజుకు రెండే టార్గెట్ పెట్టుకొని కుట్టండి. రోజుకు రెండు టార్గెట్ పెట్టి కుట్టుకున్న తర్వాత మీరు నెక్స్ట్ మీరే రెండు పోయి మూడు అవుతాయి, మూడు పోయి నాలుగు అవుతాయి, నాలుగు పోయి పది కూడా అవ్వచ్చు, చెప్పలేం. ఎందుకంటే మన కెపాసిటీ మనం పెంచుకుంటాం అన్నమాట. ఇంకా ఇంట్లో పనితో విసిగిపోయే విసిగిపోయే వాళ్ళ విషయానికి వస్తే ఇంట్లో పని తొందరగా చేసేయండి కంప్లీట్. పని మనం ఎంత వంట పని చేసేసి బయట పని ఉంటుందండి, ఊడ్చుకోవడాలు తుడుచుకోవడాలు ఇవన్నీ కంప్లీట్ చేసేసి ఇంట్లో ఉండే వాళ్ళైతే ఆ పని చే ఆ పని అంతా అయిపోయేసరికి అమ్మయ్య పని అయిపోయింది అన్నట్టుగా ఉంటారు కదా. అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వండి మీ బాడీకి. హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఏంటి, ఈరోజు ఒక్క బ్లౌజ్ అయినా కుడదామని టార్గెట్ పెట్టుకొని కుట్టండి. తర్వాత మీకే ఇంట్రెస్ట్ పెరుగుతుందన్నమాట. కుట్టాలి, రేపు రెండు ఈరోజు ఒకటి కుట్టాను కదా, రేపు రెండు కుట్టాలి, రెండుతో కుట్టిన తర్వాత మూడు కుట్టాలి. అది మీకు తెలియకుండానే మీ బాడీ అనేది ఆ లైఫ్ స్టైల్కి అలవాటు అయిపోయి ఉంటుందన్నమాట. అలవాటు అవుతుంది. మనం ఎలా అలవాటు చేస్తే అలా అలవాటు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు నేను చెప్పినట్టుగా మార్పులు చేర్పులు చేసుకోండి, ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. అంటే ఈ పనిలో వర్క్ అనేది పెరుగుతుంది. మాకు అవసరం లేదండి బయట వాళ్ళు కుట్టేది అనుకునే వాళ్ళకు కాదండి, వర్క్ వచ్చి కూడా చేసుకోలేకపోయే వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. మనం డైలీ వర్క్ చేయడం అలవాటు మనం చేసుకుంటే మనం ఒక రోజు వచ్చేసరికి వర్క్ లేకుండా ఉండలేమన్నమాట. అంటే చేయకుండా ఉండలేమన్నమాట. అలవాటు అయిపోయి ఉంటుంది. ఖాళీగా అస్సలు ఉండలేమన్నమాట. ఖాళీగా ఉంటే ఏదో గిల్టీ ఫీలింగ్గా ఉంటుందన్నమాట. ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటే అదొక తృప్తి అనమాట. అది మనిషికి అన్నీ ఉన్నాయి కదా, నాకెందుకులే వర్క్ చేయడం, నేను హాయిగా కూర్చొని తింటాను, తెచ్చిపెట్టిన తింటాను, ఖాళీగా కూర్చుంటానంటే అది ఒక లైఫ్ అయినా అని నా ఫీలింగ్ అనమాట. ఎవరైనా హర్ట్ అవ్వచ్చు, దానికి నేనైతే ఏమీ చేయలేను. ఎందుకంటే మనం ఒక పని చేయాలి, మనకంటూ ఒక రూపాయి ఒకరి దగ్గర చేయి చాచకుండా మనకంటూ మన ఖర్చులకంటూ మనం ఒక రూపాయి సంపాదించుకునే వరకు ఏదో ఒకటి. ఈ టైలరింగ్ ఏంటంటే నేను మామూలు టైలర్స్ గురించి మాట్లాడుతున్నాను ఇక్కడ. బొటిక్ లెవెల్ మనం మాట్లాడము, మనకు అవసరం కూడా లేదు బొటిక్ లెవెల్ గురించి. నాలాగా ఒక టైలర్ దగ్గర పోయి టైలరింగ్ నేర్చుకొని కుట్టలేని వాళ్ళ గురించి మాత్రమే ఇక్కడ డిస్కషన్ అనమాట. ఏంటంటే సగం సగం చదువుకొని చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేసుకొని టైలరింగ్ అనే ఒక ఈ ఫీల్డ్ని ఎంచుకొని నేర్చుకొని కుట్టలేని వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను అనమాట. మీరు కుట్టండి, ఇంట్లో ఎంతో కొంత ఇబ్బంది ఉండే ఉంటుంది ప్రతి ఒక్కరికి. ఆ ఇబ్బందుల నుంచి కొంత ఉపశమనం అనేది దొరుకుతుంది మనకి ఈ వర్క్ చేయడం వల్ల. మనకంటూ ఏదైనా ఒక చిన్న పని చేయాలన్నా కూడా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుక్కునే అవసరం ఉండదన్నమాట. నాకు ఇది అవసరం ఉంది, ఇంత డబ్బు కావాలి అని అడిగే అవసరం ఉండదు. మనకంటూ ఒక హోప్ ఉంటుంది. ఏదైనా కష్టం వచ్చినప్పుడు దీనిపైన మనం తీర్చుకోవచ్చులే, తీర్చుకుంటాంలే, మనం నెల నెల ఎందుకు కాదు. ఇప్పుడు ఒక చీటీ ఒక గ్రూప్లో వెళ్ళి ఒక చీటీ డబ్బులు కానీ ఏదైనా తీసుకున్నాం అనుకోండి, ఒక లక్ష రూపాయలు తీసుకుంటే మనం నెలకు ఒక నాలుగు వేలు ఐదు వేలు దీని మీద కట్టామనుకోండి, మనకు తెలియకుండానే ఆ అప్పు అనేది తీరిపోతుంది అనమాట. అలా సాగుతూ ఉంటుంది ముందుకి. ఖచ్చితంగా మనం కరెక్ట్గా స్టిచ్ చేసి కుట్టించామంటే దీంట్లో పని అనేది బాగుంటుంది. దీనికి మించిన లాభాల్లో నాకైతే నాకు తెలిసినంత వరకు వేరే పని అనేది లేదండి. మంచి లాభాలతో కూడుకున్న పని. మన శ్రమ మన శ్రమనే మనం పెట్టుబడిగా పెట్టాలి. ఇక్కడ మనం కొన్ని దారాలు, మన మిషన్ ఎన్ని తీసుకున్నా కూడా మన శ్రమనే ఎక్కువగా పెట్టుబడి పెడుతున్నాం కాబట్టి మనకి మంచి లాభాలు ఉన్న ఫీల్డే అనమాట. మనకు వర్క్ అనేది వస్తే మాత్రం మంచి లాభం ఉన్న ఫీల్డే. అలాగే లేజీగా ఉండకుండా రోజు ఒక రెండైనా కుట్టాలి అని టార్గెట్ పెట్టుకుంటే తర్వాత తర్వాత మీరే రెండు పోయి మూడు కుడతారు, మూడు పోయి నాలుగు కుడతారు, నాలుగు పోయి పది కుట్టే స్టేజ్కి వస్తుంది. నేను ఉన్నానండి ఇప్పుడు. నేను ఇంట్లో వర్క్ లేనప్పుడు, అంటే ఇంట్లో అమ్మ వచ్చిందనుకోండి, నేను అంత పనంతా వదిలేస్తాను ఇంకా తనకే. నాకు ఇంట్లో హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే నేను మినిమం ఎనిమిది నుంచి పది వరకు కుట్టగలను అనమాట బ్లౌజెస్ ఒక్క రోజులో. మిషన్ మీద నుంచి మధ్యలో లేవకుండా లంచ్కు మాత్రం లేచి కట్ చేసి పెట్టుకున్నానంటే మినిమం ఏడు నుంచి ఎనిమిది, తొమ్మిది, పది వరకు ఖచ్చితంగా స్టిచ్ చేయగలను. నాకు ఇంకా ఊపు వచ్చినట్టుగా వస్తుందన్నమాట ఇంట్రెస్ట్ వర్క్ ఎక్కువగా ఉన్నప్పుడు. అంటే కుట్టాలి, ఇంకొక బ్లౌజ్ కుట్టాలి అని చెప్పేసి. మీకు కావాలంటే నా ఛానల్లో వెళ్ళి బ్యాక్లో నాకు షార్ట్ వీడియోలు ఉంటాయి, లాంగ్ వీడియోలు కూడా ఉంటాయి చూడండి. నేను కుట్టిన బ్లౌజెస్వి ఒక రోజులో ఏడు ఎనిమిది కుట్టిన బ్లౌజెస్వి అలా. కాకపోతే ఏంటంటే ఎక్కువ బ్లౌజులు ఒకే రోజు కుడితే నెక్స్ట్ ఇంట్రెస్ట్ అనేది అంత ఉండదు. కాబట్టి మినిమం ఇంత అని పెట్టుకోండి. లేజీగా ఉండేవాళ్ళు, మేము కుట్టలేకపోతున్నాము, అలసిపోతున్నాము ఇంట్లో పనితో అనుకునేవాళ్ళు ఒక బ్లౌజే కుట్టండి రోజుకి, ఏమవుతుంది? ఒక బ్లౌజ్ ఈరోజు ఒకటి, రేపు ఒకటి. ఒక కస్టమర్ వచ్చి ఒక నాలుగు బ్లౌజులు ఇస్తే ఒక ఐదు రోజులు టైం అడగండి, రోజుకొకటి చొప్పున నాలుగు కుట్టండి. అప్పుడు మీకు ఇంట్రెస్ట్ వస్తుంది. మీరు కుట్టిన ఆ బ్లౌజెస్కి అమౌంట్ మీ చేతికి వస్తే ఇదేదో బాగుందిలే అని చెప్పేసి మీకు ఇంట్రెస్ట్ అనేది ఖచ్చితంగా పెరుగుతుందన్నమాట. వర్క్ పెంచుకోవాలి కానీ వర్క్ తగ్గించుకోకూడదు అనమాట. పెంచుకునే ఆలోచన ఉండాలి మనకి ఫస్ట్. ఇది మంచి అవకాశం అండి ఇది టైలరింగ్ అనేది ఆడవాళ్ళకి. ఎందుకంటే ఇది ఎప్పటికీ దీనికి ఏమంటారు, మార్కెట్లో ఇప్పుడు ఏదైనా ఉంటే ఒక్కొక్కసారి బాగా నడుస్తుంది, ఒక్కొక్కసారి పడిపోతుంది అన్నట్టు సీజన్ని బట్టి ఉంటుంది కదా. టైలరింగ్ అనేది ఇప్పుడు ఒకప్పట్లా లేదనమాట. ఒకప్పుడు పండగలు, పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్కే బట్టలు తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు ఏ కొత్త మోడల్ వస్తే ఆ మోడల్ చీరలు, ఏ కొత్త మోడల్ వస్తే ఆ మోడల్ బట్టలు తెచ్చుకుంటున్నారు. వెయ్యి రూపాయలు పెట్టి చీర కొంటే వెయ్యి రూపాయలు పెట్టి బ్లౌజ్ కుట్టించే స్టేజ్లో ఉన్నారనమాట జనాలు. అటువంటప్పుడు ఇది ఎంత మంచి అవకాశం నేర్చుకొని ఇలా కొంతవరకు మనం ఫ్యాషన్ డిజైనరే చేయాల్సిన అవసరం లేదు. మనం ఎక్కడికో వెళ్ళి ట్రైనింగ్స్, బొటిక్లలోనే ట్రైనింగ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒక మామూలు టైలర్ మంచిగా మీ ఏరియాలో మంచిగా పేరున్న టైలర్ దగ్గరికి వెళ్ళి నేర్చుకొని కుట్టుకోవచ్చు అనమాట. లేజీగా కూర్చుంటే ఏమొస్తుంది? ఒక రూపాయి కూడా ఎవరు ఇవ్వరు మనకి. మనం అనేది వర్క్ చేసుకుంటే మనమే ఇంకొకరికి ఒక రూపాయి ఇచ్చే స్టేజ్లో ఉండాలి అనేది నా ఫీలింగ్ అనమాట. దీని మీద లక్షలు సంపాదించవచ్చా అంటే చెప్పలేం, సంపాదించవచ్చు. మనం మెయింటైన్ చేసి ఒక నలుగురిని వర్కర్ని పెట్టుకొని మనం కటింగ్ చేసి ఇచ్చి మనం మెయింటైన్ చేస్తే అలా కూడా సంపాదించవచ్చు. కానీ మనకు ఆ క్యాపబిలిటీ, కెపాసిటీ మన ఏరియాలో నడుస్తుందా లేదా అనేది చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక్కొక్క ఏరియా ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు సిటీ ఏరియాలలో బొటెక్ పెడితే నడుస్తుంది. బొటెక్లో బ్లౌజ్ కుట్టి five hundred six hundred charge చేస్తారు, ఇచ్చేసి వస్తారు సైలెంట్గా. అదే ఇప్పుడు ఊర్లలో, మా అలాంటి ఊర్లలో కుడితే రెండు వందలు ఇవ్వడానికి ఆలోచిస్తారనమాట. అలా ఏరియాని బట్టి ఉంటుందన్నమాట, రేటుని బట్టి ఏరియాని బట్టి ఉంటుంది. బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ ఇచ్చి ఐదు వందలు ఇవ్వండి అంటే ఊర్లలో ఎవ్వరు ఇవ్వరు. అదే సిటీ ఏరియాలలో మామూలు ఫినిషింగ్ ఇచ్చి ఐదు వందలు ఇవ్వండి అని బొటిక్ పేరు పెట్టుకొని అడిగితే ఖచ్చితంగా ఇస్తారు. అలా ఉంటుంది. కాబట్టి స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళు లేజీనెస్గా లేజీగా ఉండకుండా ఎంతో కొంత కొంచెం కొంచెంగా వర్క్ చేసుకుంటే మీకు వర్క్ అనేది ఖచ్చితంగా పెరుగుతుందండి. దీనికి నాది నా నా నేనే నిదర్శనం అనుకోండి. ఎందుకంటే నేను అలాగే పెంచుకున్నాను. స్టార్టింగ్లో ఎవరో ఒకరిస్తే తీసుకోవడం, మెల్లగా కుట్టివ్వడం, కొంచెం లేట్ అయినా టైం లేట్గా కొంచెం లేట్గా టైం తీసుకొని లేట్ అయినా సరే కుట్టివ్వడం, మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇది ఏదో బాగుంది అన్నట్టుగా మొత్తం దీన్నే ప్రొఫెషన్గా ఎంచుకొని దీంట్లో ఇప్పుడు ఫుల్ బిజీగా ఎప్పుడు షాప్లో ఏ రోజు ఈరోజు బట్టలు లేవు కుట్టడానికి, ఖాళీగా కూర్చుందామనే రోజు మాత్రం ఉండదండి. మాకిద్దరికి సరిపోయే వర్క్ ఉంటుంది. మేము ముగ్గురం ఉంటే మాత్రం సరిపోకపోవచ్చు, కానీ మేమిద్దరం ఏంటంటే కుట్టే వాళ్ళం ఇద్దరం కూడా మాకు డైలీ వర్క్ ఉండాలి అని కాబట్టి మా వర్క్ మాకు డైలీ ఉండాలి, ఖాళీగా అసలు ఉండకూడదు అని చెప్పేసి ఇంకెవరిని పెట్టకుండా ఇద్దరితోనే రన్ చేస్తున్నాను అనమాట. నేను సీజన్లో కొంచెం తక్కువ సీజన్ ఉన్నప్పుడు, తక్కువ బట్టలు ఉన్నప్పుడు, కొంచెం లేటుగా ఇచ్చే బట్టలు ఉన్నప్పుడు కూడా ఇద్దరం మెల్లగా స్టిచ్ చేసుకుంటాం. ముగ్గురం ఉన్నాం అనుకోండి, కుట్టే బట్టలు అనేది దబదబా కుట్టేసిన తర్వాత ఖాళీ టైంలో ముగ్గురం ఖాళీ అయిపోతాం కాబట్టి ఇద్దరితో మెయింటైన్ చేస్తున్నాను ఇప్పుడైతే ప్రజెంట్గా. ఇంకా నేర్చుకునే వాళ్ళకి నేర్పిస్తూ కూడా ఉంటాను అనమాట. నేను అదే నా వల్ల కాదని చెప్పేసి లేజీగా నేను ఆ రోజు ఇంట్లో కూర్చుని ఉంటే ఈరోజు ఇక్కడ ఈ స్టేజ్లో ఉండేదాన్ని కాదనమాట. కొంతమందికి నేను టైలరింగ్ మాత్రమే చేస్తానని తెలిసిన వాళ్ళకి ఓకే కుడుతుందిలే అని, కానీ నేను టైలరింగ్తో పాటు యూట్యూబ్ కూడా చేస్తున్నానని తెలిసిన వాళ్ళు మాత్రం చాలా ఆశ్చర్యంగా ఈమెకి ఇంత టాలెంట్ ఉందా అని చూసేవాళ్ళు చాలామంది ఈ మధ్య కాలంలో నాకు ఎదురు పడుతున్నారండి. ఏమో అనుకున్నాం మీ గురించి, మీకు చాలా టాలెంట్ ఉందని చెప్తూ ఉంటే నాకు కూడా బాగా అనిపిస్తుంది అనమాట. నా ఇన్నర్ ఫీలింగ్ బాగుంటుంది అనమాట. అంటే ఎవరికైనా కూడా పొగుడుతుంటే బాగుంటుంది కదా, నేను అంతే. ఇంకా ఇవన్నీ రన్ చేస్తూ ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తూ కుటుంబాన్ని ఇంటిని చూసుకుంటూ నా నేనంటూ మంత్లీ రెంట్, ఇంటి రెంటు, చీటీ డబ్బులు ఇవన్నీ కట్టుకుంటూ ఇంకొకరికి వర్క్ ఇచ్చి నేర్పించే వాళ్ళకి నేర్పించుకుంటూ ఖాళీగా ఉండకుండా ఇక్కడ వరకు వచ్చానంటే ఇలా ప్లాన్ చేసుకున్నాను కాబట్టే వచ్చానన్నమాట. లేజీగా ఉండకుండా రోజు ఒక్కొక్కటితో రెండుతో మూడుతో నాలుగుతో ఇప్పటి నుంచి ఇప్పుడు ఏడు నుంచి ఎనిమిది వరకు కట్ చేసి ఉంటే నాకు వేరే వర్క్ లేకుంటే కుట్టగలను అనమాట. వర్కర్ లేకపోయినా నేను మెయింటైన్ చేయగల కెపాసిటీ ఉంది, కానీ అంత కుడితే మన హెల్త్ పాడవుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా హెల్త్ను కాపాడుకుంటూ, అలాగే మన హెల్త్ ముఖ్యమే, మన కుటుంబం ముఖ్యమే, మనకు వర్క్ ముఖ్యమే, మనకు మనీ కూడా ముఖ్యమే లైఫ్లో. ఇవన్నీ చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి కాబట్టి ముందుకు వెళ్తున్నాను. నేను నాకెందుకులే, నన్ను నాకు ఎవరైనా కుట్టిస్తావా అన్నప్పుడు నేను లేజీగా కూర్చొని ఉంటే ఈరోజు ఇక్కడ ఉండేదాన్ని కాదనమాట. మీ ముందుకు కూడా యూట్యూబ్ రూపంలో వచ్చేదాన్ని కాదు. అందుకే మీరు ఎవరైనా కుటుంబం కోసం ఇబ్బంది పడుతూ కూడా వర్క్ వచ్చి ఖాళీగా ఉంటున్నారంటే మాత్రం అస్సలు ఉండకండి. మీరు కుట్టలేకపోతున్నా మేము తీసుకున్నా కూడా అనే మీకు ఫీలింగ్ ఉంటే ఒక్క బ్లౌజ్తో స్టార్ట్ చేయండి. ఒక బ్లౌజ్తో స్టార్ట్ చేసి రెండు బ్లౌజులు పెంచుకుంటూ వెళ్ళండి. ఇలా బ్లౌజులనే కాదు, మిషన్ కుట్టడం రాకపోయినా పీకో ఫాల్స్ చేసి కూడా నెలకి రెండు మూడు వేలు వరకు సంపాదించుకోవచ్చు అనమాట. ఎలా అంటే ఒక టైలర్ షాప్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మేము వస్తాం, తీసుకెళ్తాం, చేసిస్తామని మాట్లాడుకుంటే హెమ్మింగ్ ఇస్తారు, ఫాల్స్ ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకి చేయలేరు అనమాట. స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఫాల్స్ హెమ్మింగ్ చేయలేరు, టైం ఉండదు కాబట్టి. నేనే నిదర్శనం దానికి, నేను చేయలేక బయటిస్తూ ఉంటాను కదా అలా. కాబట్టి ఇలాంటి వర్క్ అనేది మనం నేర్చుకోవడం వల్ల ఇంకొకరికి పని ఇవ్వచ్చు, ఇంకొకరికి ఉపాధి కల్పించవచ్చు. ఇలాంటివి చాలా ఉంటాయన్నమాట. అందుకని ఇంత మంచి ఫీల్డ్ని ఎంచుకొని దీంట్లో సక్సెస్ అవ్వండి, నేర్చుకొని పక్కన పెట్టేయకండి. మీరు వర్క్ చేయండి, చేస్తూ ముందుకెళ్ళండి. ఈ వీడియో మాత్రం కటింగ్ చూస్తూ చివరి వరకు చూసిన వాళ్ళు మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. మంచి సపోర్ట్ ఇస్తున్నారు.